హలో అండి, ఈరోజు కావ్య లక్కీతో నేను నూడిల్స్ ఛాలెంజ్ చేద్దారనుకుంటున్నాను. ఆ ఛాలెంజ్లో ఎవరు విన్ అవుతారో మీరు కూడా చూడండి.
Yes, get ready.
నేనే విన్ అవుతా.
And sorry, uh,
నేనే.
అంటే మా డబ్బులు మీకు ఇస్తాం, అయితే మేము మేము గెలుస్తాం.
హలో హలో గెలిచినందుకు మరి ఏంటి?
అక్కడ చూద్దారు బెట్ అనేది ఏంటో నూడిల్స్ దగ్గర
నూడిల్స్ దగ్గర మాట్లాడుకుందాం.
Okay
ఛాలెంజ్ అందరూ ఓకే అంటున్నారు.
okay
సరే అయితే ముగ్గురు ఒకేసారి స్టార్ట్ చేద్దారు.
okay.
స్పూన్లు వద్దు
సరే స్టార్ట్ చేయండి.
ఆగండి, one minute
కదక్క?
ఆ స్పూన్ ఏమొద్దు, మామూలుగానే.
one minute one minute. Three two one start.
అమ్మో ఎంత ఏదో తినేయచ్చు అనుకున్నాం కానీ ఇలా అయితే అవదు.
అందుకే స్పూన్తో తిందాం అన్నా.
ఏడో అంటుకో
ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
మాట్లాడండి. ఇలా ఏం మాట్లాడుకుని కుమ్మేస్తున్నారు చూడండి.
ఈ గ్యాప్లో మాట్లాడితే ప్రాణాలు పోయేటట్టు.
వాటర్ చెప్పేస్తే మళ్ళీ వేయకూడదు ఇప్పుడు. ఒకసారి వాటర్
మమ్మీ నువ్వు ఎలా చెప్తావు మమ్మీ
ఒకసారి తాగిన వాళ్ళు మళ్ళీ వాటర్ తాగకూడదు. తాగితే ఇంకేంటి పందెం.
అంతేగా అంతేగా.
ఒకటి తినాలి వెయ్యి రూపాయలు, మన రెండు వెయ్యి వెయ్యి రెండు వేలు వస్తుంది. అమ్మో ఒక నూడిల్స్ ప్యాకెట్ ఎంత ఘోరంగా ఉంటుందని నేను అనుకోలేదు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా.
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
మండుతున్నట్టుంది.
కావ్య కూడా అయిపోయింది వాటర్ ఛాన్స్. నేనైతే తాగను, ఇటు ప్లేట్లో తక్కువ ఉంటుంది అందుకే అయిపోతుంది.
సమానం.
తినేస్తున్నాడు, లక్కి తినేస్తున్నాడు.
వెయ్యి రూపాయల కోసం ప్రాణాలు పోగొట్టుకోకు.
కావ్య మరీ అలా తినకూడదు, అమ్మ దగ్గర డబ్బులు తీసుకోకూడదు.
అవునా, నిజమా?
అమ్మ అమ్మ.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
కావ్య చూడండి అలా తినేస్తుంది.
ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా, అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. వాళ్ళు.
ఏంటి నీది అయిపోయిందా? ఇంకా డ్రాప్ అయిపోయింది, తినేసాడు మా వాడు.
డ్రాప్ అమ్మా.
రెండు వేలు అయితే అయిపోయింది. అమ్మ ఫినిష్ అండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ ఇలా ఎప్పుడు ట్రై చేయి,
ఇప్పుడు రెండు వే రెండు వేలు వచ్చినాడు కూడా బాగా చెప్పాలి. చెప్పు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేసి.
మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకండి.
అసలు ప్రాణాలు పోయేటట్టున్నాయి.
మా మమ్మీ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Like, share, subscribe.